మాజీ మంత్రి కొడాలి నాని ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయనపై సడన్ గా లుకౌట్ నోటీసులు ఎందుకు జారీ చేసినట్లు? ఏపీ పోలీసులు కొడాలి నాని అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా? ఈలోపు ఆయన అమెరికాకు వెళ్లాలని చూస్తున్నారా?
మాజీ మంత్రి కొడాలి నాని ఎక్కడున్నారు? వల్లభనేని మాదిరిగా కొడాలిని అరెస్ట్ చేస్తారా? లుకౌట్ నోటీసులు జారీ వెనుక రీజన్ అదేనా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ మంత్రులు కొడాలి నాని, వల్లభనేని వంశీ టీడీపీ నేతలపై తీవ్ర విమర్శలు సంధించేవారు. మైక్ దొరికితే చాలు టీడీపీని విమర్శలతో ముంచెత్తేవారు. కానీ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లపై పాత కేసుల్ని తోడుతోంది. ఇప్పటికే వల్లభనేని వంశీ లాంటి నేతల్ని జైలుకు పంపించింది. వల్లభనేని అరెస్టు తర్వాత కొడాలి నాని అరెస్టు తప్పదంటూ తెగ ప్రచారం జరిగింది. ఈలోపు కొడాలి నానికి గుండెకు సంబంధిత సమస్యలతో ముంబైలోని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్నారు. పూర్తిగా కోలుకున్నాక హైదరాబాదు తిరిగి వచ్చేశారు. ఇక అప్పటి నుంచి కొడాలి నాని అరెస్టు తప్పదంటూ పొలిటికల్ సర్కిళ్లలో తెగ ప్రచారం జరుగుతోంది. కొడాలి నాని అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారంటూ ఎప్పటి నుంచో గాసిప్స్ గుప్పుమంటున్నాయి. కృష్ణా జిల్లా గుడివాడ పరిధిలో నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయించడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఎన్నికల కోడ్ ఉల్లంఘన, విశాఖపట్నంలో కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి నాని ముందస్తు బెయిల్ పొందారు. తాజాగా గుడివాడ మండలం మల్లాయిపాలెంలో జగనన్న కాలనీకి మరక పేరుతో కోట్ల రూపాయలు దోపిడీ చేసిన కేసులో నానిపై దర్యాప్తు కొనసాగుతోంది. ఇన్ని కేసులు ఉండడంతో నెక్స్ట్ కొడాలి నాని వంతు వచ్చేసిందని ఏపీ రాజకీయాల్లో చర్చ సాగుతోంది. ఈలోపు అనారోగ్యాన్ని కారణంగా చూపి అమెరికా ఫ్లైట్ ఎక్కబోతున్నారంటూ గాసిప్స్ గుప్పుమన్నాయి. మరింత మెరుగైన వైద్యం కోసం విదేశాలకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కొడాలి నాని అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉండడంతో ఆయన కదలికలపై నిఘా పెట్టాలని టీడీపీ ఫిర్యాదు చేసింది. కొడాలి నాని అనారోగ్య సమస్యల పేరుతో అమెరికా వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ఆయన పాస్పోర్టును సీజ్ చేయాలని కోరారు. ఈ క్రమంలో కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఏపీ పోలీసులు. ఆయన దేశం విడిచి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఏపీ పోలీసులు. ఈ నోటీసులు ఆన్లైన్ విధానం ద్వారా అన్ని ఎయిర్పోర్టులు, ఓడరేవులకు అందాయి. లుకౌట్ నోటీసులు జారీ తర్వాత అసలు కొడాలి నానికి పాస్పోర్టు ఉందా లేదా అనే కొత్త గాసిప్స్ మొదలయ్యాయి. నిజానికి 2019లో నాని పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆయనపై పలు కేసులు ఉండడంతో తిరస్కరించారు. గత ప్రభుత్వ హయాంలో పాస్పోర్టు వచ్చిందేమో అని రికార్డులు చూస్తే ఆయనకు పాస్పోర్టు లేదని పోలీసులు గుర్తించారట.
దీనికోసం రీజనల్ పాస్పోర్టు కార్యాలయానికి వివరాలు కోరుతూ లేఖ రాసినట్లు సమాచారం. హైదరాబాదు చిరునామాతో కొడాలి నాని పాస్పోర్టును పొంది ఉంటారేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అదే నిజమైతే కొడాలి నాని ఫ్లైట్ ఎక్కి వెళ్లిపోవచ్చు. ఈలోపు ముందస్తు జాగ్రత్తగా లుకౌట్ నోటీసులు జారీ చేశారట పోలీసులు. కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ కావడంతో ఆయన అరెస్ట్ ఖాయమైందని ప్రచారం ఊపందుకుంది. మరి పోలీసులు ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అనేది క్లారిటీ లేదు.